రావట్టే తానే రావట్టే.
నేనొస్తాననుకుంటే తానే రావట్టే తానే రావట్టే.
నేను తాననుకుంటే తానే రావట్టే తానే రావట్టే.
లొడుగో సంకాల పెట్టి గోడ దుంకిండు గోడ దుంకిండు.
లొడుగు సంగాల పెట్టి గోడ దునికిండు గోడ దునికిండు.
ఏంది బిడ్డ?
ఏమో లోడుగు లోడుగు భయాన్ని ఏమంటాను.
ఓహో, లొడుగు లొడుగు అంటున్నావు. ఇక్కడ జరుగుతుంటే ఇంత మంచిగా పవిత్రమైన lavakushayakshaganam జరుగుతున్నది, నువ్వు లొడుగు లొడుగు అంటున్నావు ఏందంటున్నావా? లొడుగు లొడుగు అంటే లేస్తలేదు బిడ్డ. అయితే లొడుగు లొడుగు అంటే బిడ్డ ఒకటి జరిగింది.
ఏంటిది అది?
ఏం జరిగిందంటే మాకు ఒక మేనమామ బిడ్డ ఉన్నది, మరదలు.
చెప్పు. మీ మేనమామ బిడ్డ మరదలు నీకు?
నాకు మరదలు ఉన్నది.
అవును.
మా మరదలు ఉంటే మా మామ ఏం చేసిండు, ఒకటే దల్లే చదువుకోమని వేసిండు మమ్మల్ని ఇద్దరిని.
అవు. ఎక్కడెక్కడ?
దల్లే
ఏ బడి బడి పాఠశాలలు వేసింది ఇద్దరిని.
ఆ గదే
సీతాదేవి సీతాదేవి సీతాదేవి
వచ్చింది.
రాలే రాలే కానీ
నువ్వు రంది, నువ్వు మౌత్ దగ్గర వస్తుంది.
మీ ఇద్దరిని ఒకటే స్కూల్లో చదువుకోనికి వేసిర్రు. చెప్పు.
ఇప్పుడు ఒకటే దల్లే చదువుకోమని వేసిర్రు.
బడిలా బడిలా
ఆ గదే బడిలా చదువుకోమని వేసినాక
ఎవరు మీ సార్ పేరు ఏం పేరు ఉండే?
ప్రజ్రాల శుభ్రయ్య గ్రారి ప్రజల కొడుకు వృద్ధ క్రాయుధం ప్రోటీన్ తెచ్చుకొని ప్రేర్లని వ్రాసిరేసుకున్నాం.
ఓ నాయన, అన్ని రాలే, వేరే రాలేగా,
వస్తుంటది బిడ్డ.
అన్ని వస్తాయి.
ప్రజ్రాల శుభ్రయ్య గ్రారి ప్రజల కొడుకు వృద్ధ క్రాయుధం ప్రోటీన్ తెచ్చుకొని ప్రేర్లని వ్రాసిరేసుకుంటూ రాసుకున్నాం.
నాకైతే ఒక్కటి అర్థం కాలే.
బిడ్డ మా మరదలు నేను చదువుకుంటాను.
ఏంటిది చదువుకుంటారు?
ఆ చదువుకుంటాను. చదువుకోంగా చదువుకోంగా కొన్ని రోజుల వరకు మా మరదల మంచం నా మీద పడ్డది, నా మంచం మా మరదల మీద పడ్డది.
ఏ ఉండాయా మంచాలు ఓ మంచం మనసు మనసు పడ్డది.
ఆ గదే మనసు పడ్డది, ఆ మనసు పడ్డది.
ఆ గది ఆ లవ్
మా మరదలు అన్నదిగా అంటే బావా బావా నన్ను విడిచిపెట్టు, నువ్వెవరో పెళ్లి చేసుకోవద్దని మా మరదలు అన్నది.
విడిచిపెట్టండి.
నన్ను కాదని నువ్వెవరు చేసుకోవద్దని మరదలు.
ఆ గట్టను మరి విడిచిపెట్టాడు, విడిచిపెట్టాక కూర చేసుకున్నాడు.
అయితే నన్ను కాదని నువ్వు చేసుకోవద్దని మేము ఒకరి దాంట్లో ఒకరు వేసుకున్నాం.
ఏ ఏంటి అది చేసుకున్నా?
చేతిలో చేసుకున్నాం, చేతిలో చేసుకున్నాం.
గట్ల చేతులు వేసుకున్నారా? అవును
మేము చేసుకోవద్దు నువ్వు చేసుకోవద్దంటే నువ్వు చేసుకోవద్దని చేతిలో చేసుకున్నాం.
అవును.
ఇక మేము కట్టిన చదువుకుంటే కొన్ని రోజులు వ్యవహారం వెళ్తుంది. చదువుకుంటూ ఉండే వరకు మా మామ చూసిండు, వీడు తెల్లారితే పొద్దు ఊకితే మునుపు ఇక్కడికి కాలువ నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ రామ ఏది పొలాలు పోయొచ్చిండు, రెండు నెలలు ఉన్నాడు. ఊరు ఊరుకు తిరుగుడే, వాడవాడు ఎక్కడ ఊళ్ళు రామాయణం జరిగినా రామాయణం కాడికి పోయి బుడ్ర కన్వేషం కట్టుడే,
ఇక ఊళ్ళెప్పుడు ఉంటాడు నా బిడ్డ.
ఇక మొగ్గు కథలకు పోవుడే, భాగవతాలకు పోవుడే, ఎవడ చిట్టులతోటి పోతాడు, ఉత్తరాలతోటి పోతాడు, చిన్ని పదులతోటి పోతాడు, వితౌట్ కళాకారులతోటి పోతాడు.
అవును. అంత
వీనికి నా బిడ్డని అని అన్నాడు. అదే ఊళ్ళో నన్ను కాదని ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేసిండు.
అబ్బా మంచోడే
వాడు పెళ్లి చేసిండు కానీ నేను పెళ్లి చేసుకోనని చప్పుడు చేయకూకున్నా, నేను ఊకున్నా.
ఆ, నువ్వు
ఇక పెళ్లి చేసుకున్నాక అయ్యా ఏ లొల్లుడు
ఉమ్, ఉమ్. ఆ, పెళ్లి చేసుకున్నాక ఏమైంది?
పెళ్లి చేసుకున్నాక కొన్ని రోజుల వరకు ఏడాది తిరగలేదు.
ఆ,
నా మరదలకు కొడుకు పుట్టనే పుట్టిండు, కొడుకు పుట్టిండు.
అయ్యో కొడుకు పుట్టిండా? ఆ,
నేను పెళ్లి చేసుకొని ఒకరిదండా ఒకరు వేసుకుంటుంది చేతులేసి అని చెప్పి నేను పెళ్లి చేసుకోకుంటే సప్పుడు చేయకూకున్నా.
ఏంటిది? చేతులు చేతులు. ఆ,
పెళ్లి పిల్లగాడు పెద్దోడు అవుతాడు, మా మరదలు బాగా చూసిండు.
ఆ, ఆ.
నేను మాట తప్పినా కానీ మా బావ మాట తప్పలే అని మా ఒక్కనాడు ఏమన్నది, బావ బావ ఒకసారి మా ఇంటి వెనక గడ్డం కాడికి రావు బావ, నీతోటి మాట్లాడతానన్నది.
ఏ తప్పలే. ఆ, ఆ. అవునా?
అన్న పోలే నేను ఇక గిదే సందులో అనుకున్నా.
ఆ, కాదు కానీ ఏమంటే ప్రెగ్నెంట్
ఏ కొడుకు పుట్టిండు అయినే ఉంటుంది.
సీడు అదేనా? ఆ, మరి అదే మరి మరి ఆయన
అదే అదే డోకిల్కే అయితే ఏమున్నది బిడ్డ, ఇట్లా జరిగినాక ఇక్కడ బర్రగాసికైన పేరేం పేరే ఓ ఆ బర్రగాసే ఓదన్న దగ్గరికి పోయినా దొంగ బర్రె కట్టే బొనుగు ఇవ్వని చెప్పిన.
ఓదన్నా ఓదన్నా. ఆ, అవును.
అన్న ఓలే బర్రె కట్టే బొనుగు ఇచ్చిండు.
ఉమ్,
ఆ బొనుగ పట్టుకున్నా ఎప్పుడు పొద్దు ఊకుతుందని చెప్పి మంచిగా వచ్చిన గడ్డం కాడ కూర్చున్నా.
ఉమ్, ఉమ్,
ఇక పొద్దు ఊకుతుందా పూకదా అన్నట్టుగా చూస్తున్నా.
ఉమ్,
పొద్దు పోయే సమయం లోపల ఏం చేసినా వాడు మా మరదలు మొగడు వచ్చిండు, పిల్లవ అన్నం పెడుతూ రావే అన్నాడు.
ఆ, ఆ, ఓ,
ఆ ఇక అన్నం పెట్టుకున్న వాళ్ళు అన్నం పెడతాంది.
ఉమ్,
ఇక గిదే సమయం అని గడ్డం కాడ నేను లొడుగు లొడుగున బొనుగు ఊపిన.
అబ్బని ఆ,
బొనుగు ఊపిన వాళ్ళ మా మరదలు ఏం చేసింది, అయ్యా ఎక్కడి నుంచో దొంగ గొడ్డు వచ్చింది, మన గడ్డం కాడికి నేను దొంగ గొడ్డు నిల్లబొచ్చేస్తానన్నది.
ఆ, ఆ, అవును. అబ్బా శబాష్, ఎందుకంటే బిల్లేవాడు.
పొల్లగాన్ని వండబెట్టింది.
ఆ, ఆ,
పొల్లగాన్ని వండబెట్టి మెల్లగా అన్నం భర్తకు అన్నం పెట్టింది నా దగ్గరికి.
నీళ్ళు పెట్టిందా మరి?
అయితే ఇట్లా ఒక్కనాడు జరిగింది, రెండు రోజులు జరిగింది.
ఆ,
రోజు వాడు అచ్చుడు అన్నం పెట్టుడు, అన్నం పెట్టు అనుడు.
ఆ.
ఇది అన్నం పెట్టినాక నేను బొరుగు ఊపుడు. ఇక నాలుగు రోజులు అయినాక ఎంతటి మొగోనికైనా అనుమానం రాదా.
ఆ, వస్తుంది.
ఓనాడు ఏం చేసిండు, ఇది పొల్లగాని వండ పెట్టింది, అన్నం పెడుతు రాయిపోయినావు అన్నాడు.
ఆ, ఉమ్, అవు.
ఆ ఇక గిదే సమయం అని చెప్పి నేను లొడుగు లొడుగున బొరుగు ఊపిన.
ఆ,
వాడేమన్నాడు ఎరికేనా, పెళ్ళమా నేను అన్నం మీద కూర్చుండు దొంగ కొట్టు గడ్డం కాడికి వస్తాంది, ఇవాళ నువ్వు బంధు నేను పోతానే అన్నాడు.
ఉమ్, ఉమ్, అవు. నేను పోతా.
అటుకు మీదకి గుత్ప తీసుకున్నాడు, భుజం మీద పెట్టుకొని మెల్లగా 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 వాడు బయలుదేస్తాడు.
ఆ, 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 ఆ.
వాడు బయలుదేరి రాంగ మా మరదలు చూసింది, బాబా ఇన్ని రోజుల బట్టి ఇన్ని రోజుల బట్టి ఉన్నాడు ఇలా కొట్టి అన్న, ఇక దీని సంగతి చూస్తానన్నది.
అయ్యో పాపం, ప్రేమ మళ్ళా. ఆ, అవును. ఆ,
పండుకున్న పొల్లగాని దగ్గరికి వచ్చి తొడగిచ్చింది.
అబ్బా.
పొల్లగాడు క్యావు అన్నాడు.
ఆ,
పొల్లగాని భుజం మీద వేసుకొని ఏమంటుంది, లొడుగు లొడుగు బయ్యన్నా లొడుగు బయ్యన్నా లొడుగు బయ్యన్నా,
ఆ. అల్లడుగు లడుగు భయన్న, లడుగు భయన్న, లడుగు భయన్న.
నేనస్తాననుకుంటే తానే రవట్టే తానే రవట్టే.
నేనత్తా అనుకుంటే తానే రాబట్టే తానే రాబట్టే.
లొడుగు సంకాల పెట్టి గోడ దునికెళ్ళు గోడ దునికెళ్ళు.
లొడుగు సంగాన పెట్టి గోడ దురికెళ్ళు గోడ దురికెళ్ళు.
గోడ దునుకు అన్నప్పుడే ఇన్నా భగవంతా ఈ బలుగుతుంది కాదు.
ఆ!
ప్రేక్షక మహాశయులారా, ఇప్పుడు సీతాదేవి రాబోతున్న.